వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేస్తారు బాబీకి. నా ఎఫర్ట్ నేనైతే పెడుతున్నాను.
బాబీ మొత్తం చూసుకుంటుంది Cafe ని. బాబీకి కూడా కొంచెం హెల్త్ బాగాలేదు.
రేపు రేపు సక్సెస్ ఉంటది అంతే. కానీ బాబీకి తెద్దామని అయితే లేదు.
ముద్దు పేరు పెట్టుకున్న సాతి రెడ్డి.
దానికి ఆ ఫేస్ కట్ కి మనం ఇచ్చే వాల్యూ ఎంత సార్?
ఆ అందానికి ఆ ఫేస్ కట్కు మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి అది?
ఇది మొత్తం తీసుకుంటా అని చెప్పిండు.
లే.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే?
దబ్బున మళ్ళా కెమెరా మ్యాన్ వాళ్ళు తిట్టగల
సో వాళ్ళ తమ్ముడు అది
ఎట్లుంటది, నన్ను వదిలేసిపోయిండు, హ్యాపీగానే ఉంటాడు.
మా మధుర అన్న కొడి.
ఆంటీ మీరన్న లడ్డూలు చేసి పంపియండి.
ఇగో ఇంకా
సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ ఇవ్వండి.
Hello friends, welcome back to my channel Telugu vlogger Manish. So ఈరోజు వచ్చే వీడియో ఏంటిదంటే, Sravan అన్న అయితే ఇక్కడ లేడు. సో ఒక చిన్న షూట్ పని మీద బాపట్ల అయితే వెళ్ళిండు. సో 2 డేస్ నుంచి అయితే అన్న లేడు ఇక్కడ షాప్లో. సో బాబీ మొత్తం A to Z Bobby చూసుకుంటుంది. సో బాబీతో వెళ్ళి మనం మాట్లాడదాము. సో అన్న లేకుండా షాప్ మెయింటైన్ చేయగలుగుతావా లేదా ఇట్లా సో అండ్ సో అవన్నీ మాట్లాడదాము. సో బాబీ వాళ్ళ తమ్ముడు వాళ్ళు కూడా వచ్చారు ఇద్దరు. సో వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేస్తారు బాబీకి. మనం కూడా ఉన్నాము, నేను ఫయాజ్ అన్న అందరం ఉన్నాము. సో బాబీతో అయితే మాట్లాడదాము, కొంచెం సేపు టైం పాస్ అయితే బాబీతో చేద్దాము. సో మీకు కొత్త వాళ్ళు ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది, ఏమని ఇంకా సబ్స్క్రైబర్స్ పెరుగుతారో, మనం మంచి మంచి వీడియోస్ చేయాలని చెప్పేసి అట్లా వస్తుంది. సో మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా సైడ్ నుంచి అయితే నేను పక్కా నా ఎఫర్ట్ నేనైతే పెడుతున్నాను. సో అదే సంగతి. ఇప్పుడైతే మనం అన్న వాళ్ళ కేఫ్కి అయితే పోదాము.
సో ఫ్రెండ్స్ ఇగో నేను ఆల్రెడీ చెప్పినా కదా, అన్న ఊరికైతే వెళ్ళిండు. సో చిన్న వర్క్ మీద అయితే వెళ్ళిండు. ఇప్పుడు ఒక పెద్ద మనిషిని చూపిస్తా. సో బాబీ ఇగో ఇప్పుడు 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 చెప్పు బాబీ, ఏంటి మరి సంగతులు? చాలా టూ డేసా?
3 డేస్.
ఇదే థర్డ్ డే, 3 డేస్ అవుతుంది. అన్న కొంచెం వర్క్ మీద బయటకు వెళ్ళిండు. సో బాబీ మొత్తం చూసుకుంటుంది Cafe ని.
సో ఎట్లా అనిపించింది అన్న లేకుండా మొత్తం ఈ షాప్ చూసుకోవడం?
కొంచెం ఇబ్బంది అయింది కానీ ఓకే, నేర్చుకోవాలి కదా ఇప్పటి నుంచి కొంచెం ఏమంటారు చూసుకోవాలి. ఓకే, ఫస్ట్ డే కొంచెం ఇబ్బంది అనిపించింది కానీ తర్వాత ఓకే అలవాటు అయిపోయింది, అట్లేం లేదు. బాగుంది అందరు ఇక మీలాంటి వాళ్ళు.
బాగుంది బాగుంది, చాలా బాగుంది బాగుంది బాగుంది.
అట్లా అనుకో.
ఓ పాపం బాబీకి కూడా కొంచెం హెల్త్ బాగాలేదు, అయినా సరే పాపం వస్తుంది కూర్చుంటే చాలాసేపు.
ఈరోజు మంచిగా అయినా
ఇప్పుడు ఓకే అయింది. నిన్న మొన్న అయితే చాలా అసలు గోపిక కూడా లేకుండే బాబీకి. కష్టం,
పడాలి, కష్టపడితేనే రేపు రేపు సక్సెస్ ఉంటది అంతే.
కష్టపడాలి. బాబీకి అయితే హెల్త్ బాగాలేదు కదా, అది ఇంకా వీక్ ఏముందిలే.
బీకచ్చా?
ఓ మొత్తం అట్లా ఖరాబ్ చేస్తుంది బాబీ అన్ని.
ఎందుకు ఎందుకు గీ స్టిక్కర్ తో ఏమొస్తుంది ఫోన్లకి?
అయ్యా మరి ఇప్పుడు లేదు లేదు, అది ఎందుకు తీసినట్టు ఎందుకు పెట్టినట్టు అట్లా?
కాదు, ఫోన్ కి గొరిల్లా గ్లాస్ వేసుకున్నట్టు దీనికి కూడా వేసుకో.
అది కూడా గొర్రెల గ్లాసే అది. అయ్యా ఎందుకు అట్లా నవ్వుతారు
అదో వాడు మా తమ్ముడు చూడండి ఎట్లా నవ్వుతుండో.
ఆడా?
ఒకసారి చూపి అటు. ఏందిరా నవ్వుతున్నావు రే?
అవి ఇద్దరు కొంచెం
ఇద్దరు మొహాలు చూపిస్తలేరు ఎందుకంటే వాళ్ళిద్దరు నా మీద అలిగిండ్రు కొంచెం.
పెద్ద తమ్ముడు చిన్న తమ్ముడు అలిగారు, అక్క మీద అలిగారు.
వాడైతే లేచేటో వెళ్ళిపోతుండు.
అవి వెళ్ళిపోతున్నాడు.
హలో హలో వీడియో తీస్తుండ్రా. ఇట్రా ఇట్రా
ఒకసారి ఇట్రా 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 నువ్వు ఇట్రా.
ఇట్రా రా. ఏంటిది రా అదేంటిది? ఎందుకు అలిగినవురా నా మీద? ఎందుకు
నువ్వు అలిగినావు ఏదో, ఏ మ్యాటర్లో అలిగినావు?
ఇట్లా పట్టుకోరా? ఎందుకు అలిగినావు?
అక్క బిర్యానీ తినిపిస్తలేదనా?
అక్కకి జ్వరం వచ్చి టాబ్లెట్లు వేసుకుంటే వేసుకుంటలేదు.
నీకు వచ్చిందంట జ్వరము.
నాకు వచ్చింది, వీనికి కూడా వచ్చింది పాపం. వీని జలుబు జ్వరం ఉన్నా నా కోసం వచ్చిండు అన్నట్టు. ఈ మనీష్ అయితే వేస్ట్, ఎప్పుడో ఒకసారి వస్తాడు, వస్తాడు కానీ
అంటే నేను వస్తలేనేమో. నేను అయ్యా నేను వెళ్ళిపోతే ఇంకా మన
అంతే. మంచిగా తినొస్తాడు, బిర్యానీ తినొస్తాడు, మంచిగా లడ్డూలు డ్రై ఫ్రూట్స్ లడ్డూలు ఆంటీ చేస్తే తింటాడు. కానీ బావికి తెద్దామని అయితే లేదు.
ముద్దు పేరు పెట్టుకున్న సాతి రెడ్డి.
తిను మంచిగా.
తెచ్చాం మమ్మీ.
అవునా కాదా ఫ్రెండ్స్? మీరే కమెంట్ చేయండి.
ఇంకేమైనా ఉందా?
చెప్పు, ఏమో చెప్తాను, చెప్పవు నువ్వు.
మెల్ల మెల్ల.
ఇట్రా.
సార్ మీకు ఏం కావాలి సార్? బిర్యానీ కావాలా?
ఏం కావాలి? ఏం కావాలరా?
ఫీవర్ వచ్చిందంట కదా సార్ మీకు.
గిది కావాలి గిది.
నీకు గాడిది.
సో మా చాయ్ మాస్టర్ పాపం మగ. ఓ చాయ్ మాస్టర్
ఆ అందానికి ఆ ఫేస్ కట్ కి మనం ఇచ్చే వాల్యూ ఎంత సార్?
ఆ అందానికి ఆ పేస్ కార్డుకు మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి అది?
అట్లా అన్నమాట. ఒక యోగి మనీష్ వాళ్ళ తమ్ముడు ఒక ఆయన ఉంటాడు జస్సు అని.
ఆననే వీడియో తీస్తుండు.
ఒకటి వీడియో ది అంటే ఒకటి ఎత్తిస్తాడు, ఆగా మున్నాడు ఆ తమ్ముడు అయితే.
ఆ తమ్ముడు కొంచెం వేరే వేరే లెక్క ఉంటలే.
అసలు క్రేజీ ఉంటాడు అన్నట్టు.
సో మేము అన్న చూడట్లేదు అని అనుకుంటున్నాము. ఒకసారి మీద మెల్ల లేపు కెమెరా దగ్గరికి. అదో దాంట్లో
మా పాప ఎప్పుడు అందులో నుంచి నన్ను చూసుకుంటా ఉన్నాడు.
నుంచి మాట్లాడతాడు, మనం కూడా రిటర్న్ మాట్లాడొచ్చు.
ఏమంటాడు ఈయన రాగానే, అరే మనీష్, అరే దొంగ వచ్చిన వారా అని అంటాడు.
అంటే వచ్చినా అని నేనంట, వచ్చిన వారాన ఆయన అంటాడు అంతే, అట్లా అన్నట్టు.
అదే సంగతి. సో బాబు ఇప్పుడైతే కొంచెం ఫ్రీ అయింది, ఫుల్ పబ్లిక్ ఉండే.
సరే నువ్వు వచ్చినావు, ఏమన్నా కొనుక్కునేది ఉన్నదా?
నేనా? అయ్యో, నీకే ప్రేమతో ఇది ఇస్తా.
నాది నాకు ఇత్తిగా నువ్వేంది ఇచ్చిడు.
లేదు, నేను పైసలు కడతా, పర్లేదు.
ఆ సరే ఇది 300 ఇప్పుడు కట్టు. సరే ఫ్రెండ్స్ కడతా అన్నాడు కదా.
ఇది ఎంత? 300.
300 మరి.
నేను నాకే తెలుసు రేట్లు.
కట్టు ఇప్పుడు కట్టు, కట్టు ఇప్పుడు కట్టు, కట్టు.
300 పక్కా కడతా. ఇక గిఫ్ట్ మొత్తం లేదు లేదు, ఇప్పుడు నేను పక్కా కడతా.
ఏం కట్టాడు ఫ్రెండ్స్,
ఇప్పుడు ఈ మొత్తం నువ్వే తినాల.
తింటా ఏంది 2 రోజులు తింటానా 4 రోజులు తింటా నీకు అనవసరం, తింటానా లేదా గంతే.
ఇప్పుడు కూర్చొని తిను. ఆహా, ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే ఇప్పుడే తినాల. లేదు లేదు లేదు, అట్లా తప్పు.
అట్లు నేను చెప్పినా నేను తింటాను కట్టాను నేను చెప్పినా చెప్పలేదు కదా ఫ్రెండ్స్, నేనైతే చెప్పలేదు.
మీరు
నేను తింటాను 300 కట్టాను చెప్పలే.
సరే, నేను ఏమన్నా లేదు లేదు లే
నువ్వు తీసుకో, తీసుకునేది ఉన్నదా అంటే ఇది మొత్తం తీసుకుంటే ఇది మొత్తం తీసుకుంటా అని చెప్పిండు.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే?
అట్లా ఏం లేదు. నేను ఏం చెప్పినా 300 నేను కడతా, ఇప్పుడే తినాల.
నేను తినా ఎందుకు తింటా నా ఇష్టం, నువ్వు కొనేది నీ ఎందుకు అదే అంటన్నా, ఏం తీసుకోడు ఒట్టిగానే వస్తాడు, ఏం తీసుకోడు.
సరే, నేను కూడా కట్టా, నేను కూడా కట్టా. అదే అదే ఉట్టిగానే వస్తాడు. అన్నా అన్న ఇంటిలో కదా అన్న, చూడు ఉట్టిగా నేను వెళ్ళిపోతాను నేను ఇంటికి.
అట్లా పో.
అగ్గో ఇన్సల్ట్ చేసింది బాబీ.
ఏ అట్లేం లేదు లేచి తీసుకుంటావు, అట్లేం లేదు, జోక్ చేసిన అంటే ఇంకా ఇంకా తీసుకోవాలని అంతే.
ఇంకా ఇంకా తీసుకోవాలి. సో బాబీ ఫుడ్ సెక్షన్ ఎట్లా నడుస్తుంది? అది స్టార్టర్స్
ఆ ఫుడ్ సెక్షన్ అయితే ఓకే, అంత లేకున్నా అంటే ఒకసారి అది చూపి మా చాయ్ మాస్టర్ ని.
ఓకే పర్లేదు, మంచిగా నడుస్తుంది. అగో మా చాయ్ మాస్టర్ అగో
ఆ చాయ్ చాయ్
అదా కెమెరా దాంట్లో పనిచేసినట్టుండు.
బా ఏం తీస్తున్నావు జషు అసలు నిజంగా.
నువ్వు సినిమాలోకి వెళ్ళిపోవాలా కెమెరామెన్ లెక్క.
ఏ అద్దుతి దబ్బున మళ్ళా కెమెరా మ్యాన్ వాళ్ళు తిట్టగల.
సో వాళ్ళ తమ్ముడు అర్జెంటు ఎటు ఉరుకుతుండో, బాత్రూమ్ వస్తున్నట్టుంది. సో అది సంగతి. ఇప్పుడు అన్న ఎప్పుడు వస్తాడు బాబీ?
వస్తాడు రేపు వస్తాడు, అంటే రేపు షాప్ కి వస్తాడు. ఇటు ఇక
సో అన్నతో కూడా మాట్లాడదాం, అక్కడికి వెళ్ళింది కదా బయట, ఎట్లుంది ఎక్స్పీరియన్స్ అన్నీ. సో అది
ఎట్లుంటది, నన్ను వదిలేసిపోయిండు, హ్యాపీగానే ఉంటాడు.
మా మధుర అన్న కొడి.
ఇట్లా అనుకున్నారు కష్టమే. నిజంగా అన్న హ్యాపీగా ఫీల్ అయి ఉంటాడు ఏమో చెప్ప.
ఏ అస్సలు హ్యాపీ అంటే అట్లేం లేదు, ఫోన్ చేస్తుండు, ఫోన్ చేస్తే తొందర రా అని చెప్పినా వస్తానన్నాడు. కానీ ఇక షూట్ దానికి పని మీద పోయినప్పుడు మనం ఏం చేయలేము.
అదే అదే. సో అదే సంగతి. అన్నతో నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడదాము. సో మీకు ఈ చిన్న వీడియో అయితే నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు నా ఛానల్ వస్తాయి.
చేసుకోకండి ఫ్రెండ్స్,
బాబీ చెప్పు బాబీ, నువ్వు చెప్తేనే చేసుకుంటారు. ఏ చెప్పు చెప్పు, నువ్వు చెప్పు.
చేసుకోకండి ఫ్రెండ్స్. సరే లిప్స్టిక్ కొనిత్తలేడు ఆంటీ, మీరన్న లడ్డూలు చేసి పంపియండి.
ఇగో ఇంకా.
ఇంకా 130 సబ్స్క్రైబర్స్ మోర్ 2Kకి.
సరే, అయ్యో 2K అయితే లిప్స్టిక్ కొనిస్తా అన్నాడు కదా నాకు. ఒక కొంచెం సబ్స్క్రైబ్ అంటే చేసుకోండి, చేసుకోండి కాదు, సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.
చలో బాయ్ బాయ్.